ఐకేబీ ద్వారా వడ్ల కొనుగోలు కేంద్రాన్ని స్టార్ట్ చేయడం జరిగింది రైతులు ఎవరు ధరలను నమ్మి మోసపోకుండా ప్రభుత్వం స్టార్ట్ ప్రకటించిన మద్దతు ధరకు ఏ గ్రేడ్ వరి ధాన్యానికి రెండు వేల మూడు వందల ఎనభై తొమ్మిది రూపాయలు అలాగే బ్రిగ్ బ్రిగ్రేడ్ వరిధాన్యానికి రెండు వేల మూడు వందల అరవై తొమ్మిది రూపాయలకు ప్రకటించడం జరిగింది దీనిని ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నాము జై కాంగ్రెస్ జై రేవంతన జై